హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. పప్పులు కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు అన్ని పప్పులతో పప్పు చేసుకుంటారు, కానీ అలసంద పప్పుతో మసాలా పప్పు చేసుకుంటాం అండి మా ఇళ్ళల్లో. మా చిన్నతనంలో అయితే రోజు రాత్రికి మసాలా పప్పే ఉండేది. సామాన్యంగా ఇంటికి వచ్చిన కొత్త కోడలైనా సరే ఆలోచించకుండా ఈ మసాలా పప్పు చేసేవాళ్ళండి. కూరలు ఏది లేకపోయినప్పటికీ కూడా వేడి వేడి అన్నంతో ఈ పప్పు సూపర్ కాంబినేషన్ ఉంటుందండి. పెసరపప్పుతో కానీ బొబ్బర్ల పప్పుతో కానీ చేసుకుంటామండి ఈ పప్పు. ఈ రోజులైతే నేను ఈ అలసందల పప్పుతో చేసుకుంటున్న ఈ మసాలా పప్పు. అది ఎట్లెట్లా చేస్తానో చూపిస్తా చూడండి.
ఈ పప్పుతో కానీ ఈ గింజలతో కానీ వడ చేసుకుంటారండి, చాలా బాగుంటాయి వడ టేస్ట్ కూడా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. అయితే ఈ పప్పుతోటి నేను ఈరోజు మసాలా పప్పు చేసుకుంటున్నా. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నా, కడిగి పెట్టిన కొంచెం పొట్టు పొట్టు ఉంది, పొట్టున్నా ఏం కాదని చెప్పేసి అట్లనే ఉడకబెట్టేసిన అండి. వాటర్ వేసి ఒకటికి రెండు నీళ్ళు పోసి ఉడికిస్తే ఇట్లా పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇక కుక్కర్ తీసిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని అంత మెత్తగా ఎనపాలండి. అట్లా మెత్తగా అన్న తర్వాత ఇంకా పప్పులు పప్పులు ఏం లేకుండా మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది కదా. అట్లా చేసిన తర్వాత పోపు పెట్టుకుంటాం. దీంట్లో పెసరపప్పు అయినా ఇట్లనే చేసుకుంటాము, ముందు ఉడికించి తర్వాత. అయితే నేను కుక్కర్లో బియ్యం పెట్టాలని చెప్పేసి అది పప్పు అంతా తీసి గిన్నెలో పెట్టి కుక్కర్లో బియ్యం పెట్టేసిన అండి. ఇంకా దీనికి పోపు అయితే పెట్టుకుంటున్నా. ఈ గిన్నె పెట్టేసి మొదలు ఆయిల్ వేసి కొంచెం తాలింపు గింజలు అవి మామూలే కదా, ఇంకా రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసిన. తర్వాత ఒక ఉల్లిపాయ కొంచెం పెద్దదే కట్ చేసుకున్నా అండి. కరివేపాకు వేసి ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నా. దీంట్లోకి కారం అని ఇంకేం వేయమండి, రెండు మూడు పచ్చిమిరపకాయ ముక్కలు పోపులో వేసినదే కారం సరిపోతుంది. ఇంకా అవి కొంచెం మగ్గిన తర్వాత తీసి దాన్ని ఒకసారి కలిపేసి ఇంకా పసుపు వేసి అల్లం వెల్లుల్లి అవి వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా పోపులో వేస్తేనే కమ్మటి వాసన వస్తుంది. అవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మనం టమాటాలు ఒకటి రెండు కానీ మూడు కానీ మన పప్పు సైజుని పట్టేసి ఇంకా దీంట్లో పులుపు కూడా ఈ టమాటాతోనే సరిపోతుందండి. ఒకటి రెండున్నా సరిపోతాయి టమాటాలు. అట్లా వేసుకొని టమాటా ముక్క మెత్తబడిన దాకా ఉంచేసి కలిపి మనము ఇందాక ఉడకబెట్టుకొని రుబ్బి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు వేసుకోవాలండి. సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నా. ఉప్పు అంతా కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు అయిన తర్వాత తీస్తే టమాటా అంతా మగ్గిపోయి ఇట్లా మెత్తగా అయిపోతాయి కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు దీంట్లో వేసేసుకోవాలండి.
ఈ మసాలా పప్పు పెసరపప్పుతో చేసిన, బొబ్బర్ల పప్పుతో చేసినా కానీ వేడి వేడిగా తింటేనే చాలా టేస్ట్ ఉంటుంది. పెసరపప్పు అయితే చల్లారితే గట్టిగా అయిపోయి ముద్ద ముద్దలాగా అయిపోతుంది. అట్లా కాకుండా వేడివేడిగా పల్సగా రసంలాగా చేసుకోవాలండి. చిక్కటి రసంలాగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కూడా ఇంక పప్పు వేసి కలిపిన తర్వాత సరిపడినన్ని వాటర్ వేసి మూత పెట్టేసిన. మూత తెరిచి చూస్తే కొంచెం ఉడుకుతుంది కదా, ఇట్లా బాగా ఉడకాలండి. కొంచెం బాగా మరలిన తర్వాత దీంట్లో ఇంకేం లేదు, ధనియాల పొడి ఒక్కటి వేసుకుంటే సరిపోతుందండి. మసాలా పప్పు కొంతమంది ఒక రెండు లవంగాలు కూడా దంచి వేసుకుంటారండి. నేనైతే ఉట్టిగా ధనియాల పొడి మాత్రమే వేసి కలుపుకుంటున్నా. ఒక్క ఉడుకు ఉడికిచ్చి దించేస్తే అయిపోతుంది. ఇంకా కొత్తిమీర అయితే కంపల్సరీ కదా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. గుమగుమలాడుతూ మసాలా పప్పు రెడీ అయిపోయిందండి. ఇదే పప్పుతోటి ఇంకో రకం పప్పు కూడా చూపిస్తాను నేను, గోంగూర పప్పు అండి. గోంగూర పప్పుకు కూడా ఒక గ్లాస్ పప్పు వేసుకుంటున్నా. సేమ్ ఇదే పప్పును తీసుకొని కడిగి దాంట్లో పెట్టేసుకున్న ముందే. ఇంకా ఇప్పుడు కుక్కరు స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొన్ని గోంగూర పప్పు కదా, కొంచెం మిరపకాయలు ఎక్కువనే పడతాయండి. మేము తినే కారానికి అన్ని మిరపకాయలు సరిపోతాయండి. ఉల్లిగడ్డ ఒకటి వేస్తున్నా, ఒక మామూలు చిన్నది వేసేసి ఆ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసినవి మొత్తం దాంట్లో వేసేస్తున్నా అండి. తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూర కూడా, ఇది రెండు మూడు మూడు కట్టలు గోంగూర అండి. మూడు కట్టలు గోంగూర ఒలుసుకున్న. ఎర్ర గోంగూర కదా, కొంచెం పుల్ల పుల్లగానే ఉంటుంది. ఇంకా స్టవ్ అంటించేసి ఇట్లా స్టవ్ మీద పెట్టేసిన అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నా అండి. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లో మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికి గోంగూర పప్పు కానీ గోంగూర పచ్చడి కానీ ఇదే మసాలాతోటి టేస్ట్ వస్తుంది. ఒక స్పూను జీలకర్ర వేసిన, రెండు స్పూన్లన్నీ ధనియాలన్నీ, ఇవి వేయించినవి కాకుండా పచ్చివే. వెల్లుల్లిపాయలు కూడా కొన్ని ఎక్కువనే పడతాయి, అవి కొంచెం నల్లగా దంచుకోవాలండి మిక్సీలో వేసి. ఇవి ఆయిల్ కొంచెం ఆయిల్ వేస్తే పప్పు పొంగకుండా ఉంటుంది అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేస్తున్నా. వెనకటికైతే గోంగూర పప్పులో పోపు వేయకపోయేదండి, ఎంత శ్రీమంతులైనా గోంగూర పప్పులో పోపు వేసుకోరు అని అనేది. ఇప్పుడైతే అందరం పోపు వేసుకుంటున్నాము. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అవి ఎంత ముద్ద చేసుకొచ్చినా కదా, అది కచ్చపచ్చనే చేయాలండి, మరీ మెత్తగా పేస్ట్ లాగా కాదు. అది కూడా ఈ గోంగూర పైన పెట్టేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చిందాకా ఉడికియాలి. ఉడికిచ్చి ఆ ఏరంతా పోయిందాకా ఉంచి తర్వాత తీసేయాలండి. తీసి చూస్తే చూడండి పప్పు అసలు మూత తెరవంగానే వాసన అయితే, ఎవరైనా గోంగూర పప్పు చేస్తుండంటే ఆ ఆ వీధి వీధి అంతా గోంగూర వాసన, ధనియాలు జీలకర్ర వాసన వస్తుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇట్లా ఇది. ఈ గోంగూరతో పాటు కొంచెం మెంతికూర కూడా పెడితే బాగుంటుందండి. ఇవాళ టైంకు మెంతికూర లేదని వట్టి గోంగూరని పెట్టి చేస్తున్నా. ఇంకా ఉప్పు వేసి ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెత్తగా రుద్దుకోవాలండి. ఇది వెనకటికైతే కింద కూర్చొని మసిబట్ట రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని అట్లా ఎనిపే వాళ్ళు. పెద్ద పెద్ద కుండలు మా ఇంట్లో అయితే దగ్గర దగ్గర ఇరవై ముప్పై మందికి వంట చేసేది. అర్ధ సేరు ఒక కేజీ పప్పు వేస్తే కానీ సరిపోకపోయేదండి. మా ఇంట్లో అంతమంది ఉండేవాళ్ళు మా చిన్నతనంలో. జీతగాళ్ళు వచ్చి, ఇంట్లో వాళ్ళు వచ్చి, చాకలోళ్ళు, ఇంకా ఎవరో కూరలకు వచ్చేవాళ్ళు, వేరే వాళ్ళు కూడా ఎక్కువ ఇట్లా చేసి కింద కూర్చొని కాళ్ళ మధ్యలో పెట్టుకొని ఎనిపేవాళ్ళు. పప్పు గుత్తి కూడా చాలా పెద్దగా ఉండేది. ఇంకా నేను అంతా కుక్కర్లోకి వెళ్ళి అంతా తీసేసుకుంటున్నాను, గిన్నెలో పెట్టేసుకొని. కొంచెం గట్టిగా అయింది అనిపించింది. అనిపించి చల్లనీళ్ళు పోస్తే బాగుండదని చెప్పేసి ఆ కుక్కర్లోనే కొంచెం నీళ్ళు వేసి అదంతా కడిగినట్లు అని చెప్పేసి అవి బాగా వేడి చేసి వేడి నీళ్ళు పప్పులో కలుపుదామని పెట్టినండి. అవి వేడైన దాకా స్టవ్ మీద పెట్టేసి అప్పుడు వేడైన తర్వాత తీసి ఆ పప్పులో వేసి కలుపుకోవాలి ఈ నీళ్ళని. చల్లటి నీళ్ళు పోస్తే పప్పు పాసిపోతుందేమో అని అంటారని చెప్పేసి ఇట్లా వేడి నీళ్ళు పోసి మనకు సరిపడినన్ని అట్లా కలుపుకొని ఇంకా పోపేసుకోవాలండి. చిన్న బాండి పెట్టిన పోపుకి ఇక మామూలే కదా పోపుకి, పోపులో కూడా వెల్లుల్లిపాయలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు బాగా మంచిగా ఎర్రగా అయిందాక వేయించుకోవాలి. ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు కంపల్సరీ కదా, అవైతే వేసుకుంటున్నా. వేసుకొని పప్పులో ఈ తాలింపు వేస్తే అసలు చాలా టేస్ట్ బాగుంటుంది. ఆమ్లెట్ కాంబినేషన్తో గోంగూర పప్పు చాలా బాగుంటుందండి. ఈ గోంగూర పప్పు వెనకటికి ఫ్రిడ్జ్ లేని కాలంలో చేస్తేనే రెండు మూడు రోజుల వరకు మంచిగా ఉండేదండి. ముందు రోజు కంటే నెక్స్ట్ రోజు ఇంకా టేస్టీ టేస్టీగా ఉంటుండే ఈ పప్పు. చూసిండ్రు కదండి రెండు రకాల పప్పులని. ఈరోజు ఇంకా బొబ్బరి పప్పు చేసుకుంటున్న. గోంగూర పప్పు అయితే ఇంతకుముందు ఎప్పుడో చేసింది అది. అది ఇంకా అన్నంలో పప్పు వడ్డించుకుంటున్నా అండి. ఇది అన్నం కంటే పప్పు ఎక్కువ పెట్టుకొని తింటామండి. లూజుగా మన సాంబార్ లాగా వేసుకొని తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా అన్నంతో వడ్డించుకుంటున్నా, ఇంకా తినేసేదే. ఇంకా
రాత్రిపూట నేను ఎట్లా అన్నం తిన్నాను కదా, అందుకే లంచ్కే చేసుకున్నా ఈ మసాలా పప్పుని.
చూపించిన కదండి రెండు రకాల పప్పులు, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నా.
చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. పప్పులో అన్నంలో పప్పు కాదు, పప్పులో అన్నం వేసుకొని తింటాం మేమైతే. ఎక్కువ సగం పప్పు సగం అన్నము అట్లా ఎక్కువ పప్పు కలుపుకొని తింటాం, లూజ్గా సాంబార్ లాగా తింటాం అన్నట్టు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసిండ్రు కదండి. ఈ మసాలా పప్పు మీకు నచ్చినట్టయితే తప్పక ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చకుంటే నన్ను అడగండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.